కోవ్వూరు మండలం గగవరం గ్రామంలో స్వాతంత్ర్య దినోత్సవ సంబరాల్లో భాగంగా స్థానిక యువత కడింపాటి అన్వేష్ తలారి స్వదీప్ అన్నం ప్రసాద్ షేక్ మస్తాన్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు ఫైనల్ మ్యాచ్లో ప్రథమ స్థానాన్ని పోతిరెడ్డి పాలెంకు చెందిన పెన్నా లెవెన్స్ కైవసం చేసుకుంది ద్వితీయ బహుమతి గంగవరం యూత్ తృతీయ బహుమతి దామరబడకు యూత్ గెలుచుకున్నారు బహుమతుల ప్రధానోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గూటూరు శ్రీధర్ నాయుడు మాట్లాడుతూ గంగవరంలో యువత ఎంత పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు గ్రామ అభివృద్ధికి క్రీడల కోసం తాను ఎప్పుడూ ముందుండి తన వంతు ప్రోత్సాహాన్ని అందిస్తానన్నారు యువత క్రీడల ద్వారా శారీరకంగానే కాకుండా మానసికంగా దృఢంగా తయారవుతారన్నారు ెలుపోటములు స్వీకరించి మనస్తత్వం అలవడుతుందన్నారు సానుకూల దృక్పథంతో యువత ముందుకు సాగితే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు టోర్నమెంట్ నిర్వాహకులు శ్రీధర్ ని ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో యువ నాయకుడు జానా వెంకటేశ్వర్ లుగౌడ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అజగంటి శ్రీనివాసులు బుధవరపు శివకుమార్ గొరెపాటి మధూదన్ రెడ్డి గోనెల కుమార్ తలారి బాబు గంగపట్నం విజయ్ కుమార్ పూల రామకృష్ణ గ్రామ యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు క్రికెట్ టోర్నమెంట్ ను తిలకించేందుకు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి భారీ ఎత్తున క్రీడాభిమానులు హాజరయ్యారు క్రికెట్ టోర్నమెంట్స్ గంగవరం విలేజ్లో నిర్వహించబడింది దీనికి నలుగురు ఐదు మంది మిత్రులు కలిపి దీని టోర్నమెంట్ అవినాష్ సౌది సదీప్ రవి రఫి నలుగురు స్థానికులు కూర్చొని దీన్ని కష్టపడి ఎంతో టోర్నమెంట్ చేశారు ఇండిపెండెన్స్ డే సందర్భంగా నా గంగవరం విలేజ్లో జిల్లా స్థాయిలో పోటీ నిర్వహించడం దీనికి ఎంతో పెద్ద ఎత్తున జనాలు పాల్గొంటాం దీంట్లో ఫస్ట్ ప్రైజ్ ఎన్నాల్ లెవెల్ టీం గెలిచింది సెకండు గంగవరం గెలిచింది థర్డ్ దారుమూడు మూడు టీములు విజేతగా నిర్వహించబడింది ఈ టోర్నమెంటు ఈ ఊర్లో ఇంత గొప్పగా నిర్వహించిన నా సోదరులందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నాను ఇలాంటి టోర్నమెంట్లు ముందు ముందు ఎన్నో చేయాలని దీనికి ఫ్యూచర్లో ఏదన్నా చేయాలన్నా నా వంతు నేను సాయం చేస్తాను నా ఊరి ఈరోజు జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్లు నేను చాలా ఆనందంగా ఉన్నాను ముందు ముందు ఈ కార్యక్రమాలు ఇంకా ముందుగా గట్టిగా చేయాలని దీన్ని టోర్నమెంట్ అవినాష్ సౌదీ సదీప్ రవి రఫీ నలుగురు స్థానికులు కూర్చొని దీన్ని కష్టపడి ఎంతో టోర్నమెంట్ చేశారు ఇండిపెండెంట్ డే సందర్భంగా నా గంగవరం విలేజ్లో జిల్లా స్థాయిలో పోటీ నిర్వహించడం దీనికి ఎంతో పెద్ద ఎత్తున జనాలు పాల్గొనటం దీంట్లో ఫస్ట్ ప్రైజ్ ఎన్ఆల్ లెవెల్ టీం గెలిచింది సెకండ్ గంగవరం గెలిచింది థర్డ్ దారుముడు మూడు టీములు విజేతగా నిర్వహించబడింది ఈ టోర్నమెంటు ఈ ఊర్లో ఇంత గొప్పగా నిర్వహించిన నా సోదరులందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నాను ఇలాంటి టోర్నమెంట్లు ముందు ముందు ఎన్నో చేయాలని దీనికి ఫ్యూచర్లో ఏదన్నా చేయాలన్నా నా వంతు నేను సాయం చేస్తాను నా ఊరు ఈరోజు జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్లు నేను చాలా ఆనందంగా ఉన్నాను ముందు ముందు ఈ కార్యక్రమాలు ఇంకా ముందుగా గట్టిగా చేయాలని